నమస్కారం అందరికీ. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? నేను మీ చారి అంకుల్ని. ఈరోజు టాపిక్లోకి వెళదామా? దివ్వి దివ్వి దీపావళి. ఒరే కుటుంబేష్, మొన్నే కదరా దసరా వెళ్ళింది, ఇంతలోనే దీపావళి వచ్చేసింది. పండుగలు మరి ఇలా మన మీద పగబట్టినట్లు పక్కపక్కనే వచ్చేస్తే ఖర్చులు ఎలా చెప్పు? తలంచుకుంటేనే ఈ మధ్య రిలీజ్ అయినటువంటి సినిమాల బీజిఎంలోకి వచ్చినట్లు గుండె దడేస్తోంది. అలా అంటావేంట్రా నీరస్ కుమార్? ఇలాంటి వాటికి మనలాంటి నిఖార్సైన మధ్యతరగతి కుటుంబీకుడు జడిసిపోకూడదు. ఒకే నెలలో రెండు మంచి పండుగలు సెలవులు వచ్చాయని సంతోషపడాలి. కొత్త బట్టలు కొనమన్నారే అనుకో, మొన్నే కదా కొన్నామని తప్పించుకునే వీలుంది కదా. నీదేం పోయింది, ఎన్నైనా చెప్తావు. హ్యాపీగా కొడుక్కి అమెరికా వీసా వచ్చేసింది. ఒత్తి ఎప్పుడు పేలుతుందో తెలియని టపాకాయ లాంటి ఆ ట్రంప్ గోల లేదిక. అది నిజమే అనుకో. మొన్నటి వరకు వెలిగించినటువంటి వంకాయ బాంబు మీద కూర్చున్నట్లు ఉండేది పరిస్థితి. ఇప్పుడు కాస్త స్థిమితపడ్డాం. మా వాడికి వీసా వచ్చిందనుకు వచ్చినందుకైనా ట్రంప్కి ఆ శాంతి బహుమతి ఏదో వచ్చేది వచ్చేసి ఉంటే బాగుండేదేమురా. నీరసం. చిన్నపిల్లలు కాకర పువ్వొత్తులు వెలిగించి సంబరపడినట్లు సంతోషపడిపోయేవాడు పాపం పిచ్చి మారాదు. పోనీలే, నేరుగా రాకపోయినప్పటికీ అంకితం ఇచ్చారుగా ఆవిడ. గన్ లేకపోతే మందుగుండు రీల్స్ను నేల మీద రాసి పేల్చుకున్నట్లు సంతోషపడటమే. అయినా ఆకాశంలో ఏ తారాజువ ఎగిరినా దానికి ఆధారం నేల మీద గాజు సీసాయే అన్నట్లు ప్రపంచంలో ఏ మూల యుద్ధం జరిగినా అగ్రరాజ్యం ఏదో విధంగా ఆమ్యామ్య అంటాగా అంటగా మరి ఈయనకెందుకు శాంతి బహుమతుల బహుమతులు బంగారు పతకాలు? మరి భలే చెప్పావు. కాకపోతే బంగారం ధరే మరీ థౌజండ్ వాళ్ళ రేంజ్లో పేలిపోతుంది. మా ఆవిడ అదేదో అంకాళం ఆరళ్ళు కోడపిల్ల కష్టాలు అనేటువంటి సీరియల్లో చూసి ముక్కు మూతిని ఏకం చేస్తూ కింద వరకు వేలాడే గొలుసు అడుగుతోంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. చచ్చ, ఈ డబ్బింగ్ సీరియళ్ళు మన ప్రాణం మీదకు తీసుకొస్తాయి. ఎందుకు నువ్వేం భయపడకు.
పావు గ్రాము బరువుంటే ముక్కు పుడక ఒకటి తీసుకుని అదే లేటెస్ట్ ఫ్యాషన్ అని చెప్పు. అడిగితే పేదింటి పెళ్ళికి పక్కింట్లో మేళం అనేటువంటి సీరియల్ చూపించు. మా ఇంట్లో నేను అలాగే చేశా. అబ్బా, ఏం బుర్రరా నీది, పెద్ద సైజు చిచ్చుబుడ్డి, అందులోంచి వెలుగులు చిమ్మినట్లు నీ బుర్రలోంచి ఇలాంటి గొప్ప గొప్ప ఐడియాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతుంటాయి. మరేమనుకున్నావు, గూగుల్లో ఉండాల్సిన తెలివితేటలు మనవి. ఏదో ఫ్యామిలీ ప్రెషర్తో ఇలా గుర్రంపాలెంలో సెటిల్ అయ్యాం. కానీ లేదంటే అగ్రదేశాలన్నింటినీ అప్పులిచ్చే స్థాయిలో ఉందును. గూగుల్ అంటే గుర్తుకొచ్చింది, వైజాగ్లో డేటా సెంటర్ వస్తుందిగా. పండుగ స్వీట్లన్నీ ముందే పల్లెల్లోకి వచ్చినట్లుంది. ఇప్పుడు కూడా నీకు వయసేం అయిపోలేదు. ఎంచక్కా సాఫ్ట్వేర్ బాబుకు ట్రై చేశావు, జాబు ట్రై చేశావు. ఇన్షర్ట్ చేసినప్పుడు పొట్ట కొంచెం బయటకు వస్తుందన్నమాటే తప్ప నీకేం తక్కువ చెప్పు. వద్దులేరా, జీతం తక్కువైనా హాయిగా ప్రెషర్ లేకుండా సాగిపోతుంది జీవితం. ఇప్పుడు ఆ కంప్యూటర్ కుస్తీలు, ల్యాప్టాప్ లాలూచీలు మన వల్ల కాదు. పైగా మన గ్లామర్కి ఎవరైనా అమ్మాయి పుట్టుక్కన పడిపోయిందే అనుకో. మా ఆవిడ సంగతి నీకు తెలిసిందేగా, నెత్తి మీద లక్ష్మీ బాంబు పెట్టి మరి లేపేసే టైప్. అదే మరి వెలగని దీపానికి ఒత్తెక్కువని ఈ వయసులో ఇన్ని జోకులు అవసరమా? మరి ముందు మొదలుపెట్టింది నువ్వేగా సాఫ్ట్వేర్ జాబ్ అది ఇది అంటూ. సర్లే, ఆ విషయం పక్కన పెట్టు. కానీ ఇంట్లో ఇంట్లో మంచి ఏసీ కొందాం అనుకుంటున్నా. ఏది బెటర్? చల్లగాలి వచ్చేది కొడితే సీమ టపాకాయల్లా అల్లంత దూరం వెళ్ళి పడిపోతావు. వద్దులే. అయినా ఏ బ్రాండ్ అయితే ఏముందిరా, ఇప్పుడు జిఎస్టీ తగ్గిందిగా, అన్ని బ్రాండ్లు రేట్లు తగ్గించాయి. మంచి రేటింగ్ ఉన్నది చూసి కొనేయడమే. పనిలో పనిగా సీరియల్ లైట్ సెట్ కూడా ఒకటి కొను, ఏసీకి చూడదాం, ఏమంటావు? ఏడ్చినట్టే ఉంది. అవి బయట గోడలకి వేలాడదీయటానికి రా. వెలగని వెన్నముద్ద ఇళ్లలో ఏసీలకు ఫ్రిడ్జ్లకు చుట్టుకోరు ఎవరు. సర్లే పోయ్, ఏదో కొత్తగా ఉంటుందని ట్రై చేయమని చెప్పా. అన్నింటికీ పాము బిళ్ళ అంతెత్తున లేస్తావే. అయినా నీతో కబుర్లు చెబుతూ కూర్చుంటే నాకు అవతల పండుగ పనులు అలాగే ఉండిపోతాయి. ఏ వెళ్ళొస్తా, ఒక్క నిమిషం ఆగు. లెక్కేస్తే కొంచెం డబ్బులు తగ్గుతున్నాయిరా. ఖర్చులు పోగా ఏసీకి సరిపోవేమో. దానికెందుకురా బెంగ. దివి దివి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి. ఆహాహా, అలాగే నీకు దీపావళి శుభాకాంక్షలు. నచ్చిందా? మరో టాపిక్లోకి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.